అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. చాలామంది granite మెటికల్ వర్క్ చేసిన దానికి ఎంత తీసుకుంటారు, అలాగే granite ఎంత పడుతుంది, అలాగే granite మెటికల్కు ఇసుక ఎంత పడుతుంది, అలాగే సిమెంట్ ఎంత పడుతుంది, ఇలాంటి ప్రతి ఒక్కటి క్లియర్గా క్లారిటీగా నేను ఈ వీడియోలో చెప్తానండి. మనకి granite ఎంత పడుతుంది, అలాగే వర్క్ చేసిన దానికి ఎంత పడుతుంది, ప్రతి ఒక్కటి కూడా మీరు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకోవచ్చు. అలాగే ఇక్కడ మోల్డింగ్ అంటున్నారు చాలామంది, ఈ మోల్డింగ్ గురించి కూడా తెలుసుకుందాం. అలాగే పైన రఫ్ కొట్టారు, ఆ రఫ్ గురించి కూడా తెలుసుకుందాం. ఇలాంటివన్నీ క్లియర్గా తెలుసుకోవాలంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తేనే ఇలాంటి వీడియో చాలామందికి రికమెండ్ చేస్తుంది. ఫ్రెండ్స్, చాలామంది ఏమంటున్నారంటే granite వర్క్ చేసిన దానికి మెటికల్కి రకరకాలు ఉంటాయంటున్నారు రేట్లు. రకరకాలు అయితే ఉంటాయండి. డబల్ పట్టి అని ఉంటుంది, త్రిబుల్ పట్టి అనేది ఉంటుంది, డబల్ మోల్డింగ్ అని ఉంటుంది, ఎడ్జ్ మోల్డింగ్ అనేది ఉంటుంది. ఇది వచ్చి హాఫ్ మోల్డింగ్ అండి. ఇది హాఫ్ మోల్డింగ్ కాబట్టి మనకు వర్క్ చేసిన దానికి కూడా తక్కువ అవుతుంది rate. First of all first వచ్చి దీనికి ఎంత సిమెంట్ పడుతుందో తెలుసుకుందాం. దీనికైతే రెండు మూటల సిమెంట్ అయితే అవసరం పడుతుందండి. ఈ రెండు మూటల సిమెంట్కి కానీ మనకు ఒక మూట సిమెంటు వేసుకున్నా కూడా నాలుగు వందలు వేసుకున్నా కూడా ఎనిమిది వందల రూపాయలు అవుతుంది, ఎనిమిది వందల రూపాయలు అవుతుంది. అలాగే ఒక బాడిగి మీకు దగ్గరే సరౌండింగ్ లేడని దగ్గర ఉంటే కనుక ఒక నూరు రూపాయలు బాడిగ అయితే తీసుకుంటారు. లేదు ఇంకా దగ్గర ఉంటే కనుక ఒక యాభై రూపాయలు అయితే ఖచ్చితంగా తీసుకుంటారు. బాడిగ అయితే మాత్రం సిమెంట్ ఎంత తీసుకుంటే బాడిగ ఎంత కూడా రేటు పడుతుంది, బాడిగ ఎక్కువ రేటు పడుతుంది. అలాగే దీనికి శాండ్ ఇసుక ఇసుక ఎంత పడుతుందంటే దీనికి మాకు వచ్చి ఇరవై మెటుకులకు కానీ మాకు వచ్చి పడింది వచ్చి ఒక ఆటో ఇసుక అయితే పడిందండి. ఆటో మాత్రమే పడింది. ఈ ఆటో అయితే మాత్రం మాకు సరౌండింగ్లో దగ్గరలో ఉంది కాబట్టి కేవలం మాకు వెయ్యి రూపాయలు మాత్రమే పడింది ఈ ఆటో ఇసుక అనేది. అంటే దూరం ఉంటే ఇంకా రేట్లు అనేది ఎక్కువ పడుతుంది, అది కూడా చూసుకోవాలి మీరు, దగ్గర ఉందా దూరం ఉందా అనేది కూడా చూసుకోవాలి. అలాగే ఇప్పుడు granite granite వర్క్ చేసిన దానికి granite వర్క్ చేసిన దానికి ఒక్కొక్క మెటిక్కి వీళ్ళు నాలుగు వందల రూపాయలు తీసుకున్నారు. మొత్తం ఏ టు జెడ్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఏ టు జెడ్ మెటికకి మాత్రమే నాలుగు వందల రూపాయలు తీసుకున్నారు. సైడ్ కటింగ్ అనేది రన్నింగ్ ఫీట్ వేశారు వాళ్ళు. ఇక్కడ కనిపిస్తుంది కండి సైడు, ఈ సైడ్ కటింగ్ మాత్రం రన్నింగ్ ఫీట్ అనేది వేశారు. ఎందుకంటే ఆ రన్నింగ్ ఫీటింగ్ అనేది సపరేట్గా కటింగ్ చేసుకొని మళ్ళీ వాళ్ళు సపరేట్గా ఒక రోజు వర్క్ చేసుకోవాలి కాబట్టి దానికి రన్నింగ్ ఫీట్ అనేది వేస్తారు. ఇక్కడ కనిపిస్తుండే ఈ మెటికలకి డిజైన్ అనుకుంటారు చాలామంది, డిజైన్ అయితే కాదండి, ఇది రఫ్. ఎవరైనా పెద్దవాళ్ళు పిల్లలు ఎవరైనా ఉన్నా కూడా నీళ్లు పడినా కూడా జారదు అనమాట, కిందికి జారదు. చూడండి, నేను ఇప్పుడు కాలు పెట్టి అంటున్నాం కదా, రఫ్ మనకి ఎటువంటి జారే అవకాశాలు కూడా ఉండదు, ఇసుక పడినా కూడా జారే అవకాశాలు కూడా ఉండదు. ఇట్లా ఇట్లా వేసుకుంటే రేట్ ఎక్కువ తీసుకుంటారా అని చెప్పి చాలామంది అంటున్నారు. ఈ రఫ్ కొడితే రేట్ ఎక్కువ తీసుకుంటారు అంటున్నారు. ఈ రఫ్ కొట్టినా కూడా సేమ్ రేట్, మనం ఎంత మాట్లాడతాం ఎంత. ఇంకోటి గెర్రె గెర్రె కొట్టినా కూడా సేమ్ రేటే, ఎంత మాట్లాడినా అంత ఉంటుందండి. ఇక్కడ వీళ్ళు ఈ మెటికల్ వర్క్ చేసిన దానికి అయిన ఖర్చు మొత్తము నేను మెడికల్కి మాత్రం చెప్తున్నాను. సైడ్స్ కటింగ్ రన్నింగ్ ఫీట్ ఉంటుంది, ఆ రన్నింగ్ ఫీట్ అయితే వేయలేదు. ఈ మెడికల్ కట్ వర్క్ చేసిన దానికి ఇరవై మెటికల్కి గాను మనకి ఎనిమిది వేల రూపాయలు అయింది. గుర్తుపెట్టుకోండి, వర్క్ చేసినందుకు మాత్రమే ఎనిమిది వేల రూపాయలు అయింది. అలాగే ఇప్పుడు మెయిన్ granite తెచ్చిన దానికి ఎంత తీసుకుంటారు, granite తెచ్చిన దానికి ఎంత తీసుకుంటారంటే ముందు లెక్కేసుకోవాలి. granite ఎంత పడుతుంది ఏం కథ అనేది మనం లెక్కేసుకోవాలి. ఈ ఇరవై మెటికన్లకు కానీ మనము నలభై ఇంటూ మూడు అని కొట్టండి. ఇక్కడ మూడే ఉన్నాయి కాబట్టి మూడు అని కొట్టినాం, నలభై ఇంటూ మూడు కొట్టినాం కాబట్టి నూట ఇరవై అడుగులు వస్తుంది. అలాగే సైడ్స్ కటింగ్ యాడ్ చేసుకోండి, ముప్పై అడుగులు యాడ్ చేసుకోండి. ముప్పై అడుగులు యాడ్ చేసుకుంటే నూట యాభై అడుగులు వస్తుంది. నూట యాభై అడుగులకు గాను మనకు అయిన ఖర్చు ఇక్కడ కనిపిస్తుండే ఈ బండ మాత్రం మిడిల్ రేటు, అంటే అందరికీ సరిపడే రేటు. ఇప్పుడు అందరూ ఎక్కువ హై క్వాలిటీ కాదని కాకుండా మిడిల్ రేటు, ఎవరు చూసినా మిడిల్ రేటు అంటే ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఈ మూడిట్లోనే ఎక్కువ మంది granite అనేది వాడుతున్నారు. చాలామంది లపోత్రా గురించి కూడా చెప్పుకుంటున్నారు. లపోత్రా గురించి అయితే సపరేట్ వీడియో చేస్తానండి. లపోత్రా ఎంత ఎంత రేటు పడుతుంది అనేది కూడా సపరేట్గా అయితే ఒక వీడియో చేస్తాను. చూడాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. అలాగే మనకిప్పుడు granite మనకి నూట యాభై అడుగులకు గాను మనం ఇది మనకి స్క్వేర్ ఫీట్ పడినది వచ్చి నూట యాభై ఇంటూ ఎనభై రూపాయలు అని కొట్టండి, మనకి రేట్ అనేది వచ్చేస్తుంది. పన్నెండు వేల రూపాయలు అయింది టోటల్ granite కొనండి దానికి మాత్రం పన్నెండు వేల రూపాయలు అయింది. అలాగే టోటల్ దీనికంతా మొత్తం ఈ మెటికల్కి అయిన ఖర్చు మొత్తం టోటల్ అంతా మనకి ఇసుక, సిమెంటు, అలాగే బాడిగతో granite ఎత్తుకొచ్చిన బాడిగ కూడా కలిపేస్తుంది దీంట్లో. దీంట్లో అయిన మొత్తం granite ఖర్చు అంతా వేస్తానండి. పన్నెండు వేలు వచ్చి గ్రానైట్కి, వర్క్ చేసిన దానికి ఎనిమిది వేలు, అలాగే సిమెంట్కి వచ్చి ఎనిమిది వందలు, అలాగే ఇసుక వచ్చి వెయ్యి రూపాయలు, బాడికి వచ్చి మనకి వెయ్యి రూపాయలు, అంటే granite తెచ్చిన బాడికి వెయ్యి రూపాయలు. అలాగే టోటల్ అయిన ఖర్చు వచ్చి మనకి ఇరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందలు అంటే ఇరవై రెండు వేల రూపాయలు అయింది టోటల్ ఖర్చు. ఇంకా నేను సైడ్ బార్డర్ కటింగ్ అయితే లెక్క వేయలేదు, వాళ్ళు ఎంత తీసుకుంటారు అనేది లెక్క లేదు. అది రన్నింగ్ ఫీట్ వస్తుంది కాబట్టి ఇంట్లో మనం ఎంత రన్నింగ్ ఫీట్ ఇస్తాం అంటే ఇంట్లో బండలు వేసుకునేటప్పుడు మనం ఎంత రేట్ ఇస్తాము అనేది చూసుకొని దాని తగ్గట్టుగా దాని రేట్ తగ్గట్టుగా ఇది కూడా రన్నింగ్ ఫీట్ అనేది ఇస్తారు. ఒకవేళ ఇరవై రూపాయలు వేసినారు అనుకో, ఇరవై రూపాయలు వేస్తారు మనకి రేట్ రన్నింగ్ ఫీట్. ఆ విధంగా అయితే తీసుకోండి తీసుకోండి తీసుకుంటారు రేటు. సో అలాగే ఇక్కడ సేఫ్టీ ముఖ్యం అనుకునే వాళ్ళు మాత్రం ఈ డిజైన్ మాత్రం వేయించుకోండి, బాగుంటుంది. నాకు తెలిసి ఇది ఇప్పుడు మెటికన్లకి ఇది వేయించుకుంటే మంచిది. చిన్న పిల్లలు పెద్దోళ్ళు ఉండే వాళ్ళకి ఫుల్ సేఫ్టీ ఉంటుంది. అసలు దరక దరక ఉంటుంది మొత్తం అంతా, అది మెటికంతా దరక దరక ఉంటుంది. ఖచ్చితంగా మనము కాలు పెట్టే సాటే ఈ మోల్డింగ్ అని కొట్టించుకోండి. చాలామంది ఏమంటారు దాన్ని, ఏదైనా పడితే నీళ్లు పడినా ఏది పడినా కూడా పాచి పడుతుంది అని అంటున్నారు చాలామంది. పాచి అయితే పట్టదండి. ఎందుకు పడుతుంది పాచి? డైలీ మనం కడుక్కుంటే పాచి అనేది పట్టదు. లేదు వారానికి ఒకసారన్నా కడుక్కుంటే పాచి అనేది కట్టదు. చూసుకోవాలి మనం పాసి కడుతుందా కట్టదా అనేది చూసుకొని ఉండి క్లీన్ చేసుకుంటాం. డైలీ క్లీన్ చేసుకుంటేనే మనకి బాగుండేది. క్లీన్ చేసుకోకుంటే ఏ వస్తువైనా చెడిపోతుంది. కాబట్టి నేనేమంటానంటే ఇట్లా వేయించుకోండి, మన ఇంట్లో వాళ్ళందరికీ సేఫ్టీ బాగుంటుంది. ప్రతి ఒక్కరికి సేఫ్టీ ఉంటుంది. చిన్న పిల్ల పెద్ద అనేది లేకుండా ప్రతి ఒక్కరికి సేఫ్టీ అనేది బాగుంటుంది. మెడికల్ మీద నడిచేటప్పుడు కిందకు పడతాడు అనే థాటు అతని కురువే రానే రాదు. అంత గ్రిప్ ఉంటుంది తెలుసా, ఇది గ్రిప్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చేసుకోండి మీరు. అదే మీరు గెర్రెలు కొట్టించుకున్నారనుకో, ఆ గెర్రెలేక మొత్తం దుమ్మంతా వెళ్ళిపోతుంది లోపలికి. ఆ దుమ్ము మనము గోకలేము, కడ్డి పెట్టి పీకలేము, ఏం చేసినా కూడా దుమ్ము అంతా ఉంటుంది. అది సేఫ్టీ తక్కువ ఉంటుంది. granite బాగా కనిపిస్తుంది అనుకుంటారు అంతేగాని డిజైన్ బాగుంటుంది అనుకుంటారు. ఎందుకంటే granite గెర్రెలు కొడితేనే ఇది మొత్తం అంతా బాగు అట్లా బాగుండదు, ఇట్లా బాగుంటుంది అనుకుంటారు. నేనేమంటానంటే గెర్రెలు మాత్రం కొట్టించుకోవద్దండి. ఎప్పుడే కానీ గెర్రెలు అయితే మాత్రం కొట్టించుకోవద్దండి. చాలా మంది గెర్రెలు కొట్టించుకునే వాళ్ళు బాధపడుతున్నారు. దాంట్లోకంతా డస్ట్ అంతా చేరుకొని, ముఖ్యంగా ఇసుక చేరుకొని, అలాగే సేఫ్టీ అనేది అస్సలు ఉండదు. మనకి చెప్పు పెట్టినా, కాలు పెట్టినా కూడా, సారీ కాలు పెట్టినా కూడా, నడుచుకుంటూ పోయినా కూడా, చెప్పులతో నడుస్తున్నా కూడా దాంట్లో ఉండే చెప్పులకు ఉండే గల్లీజ్ మొత్తం అంతా గెర్రెలకి చేరుకునే ఇట్లా అవకాశాలు ఉంటుంది. కాబట్టి మీరైతే ఆ విధంగా చేసుకోవద్దండి. ఎప్పుడైనా కూడా ఇట్లా రఫ్ నాలుగు ఇంచులు రఫ్ కొట్టించుకోండి. ఇదైతే వీడు వీళ్ళైతే సారీ వీళ్ళైతే మూడు ఇంచులు కొట్టినారు. మీరు ఎప్పుడైనా నాలుగు ఇంచులు కొట్టించుకుంటే, నాలుగు ఇంచులు ఉంటే కన్నా బాగుంటుంది. గ్రిప్పు కొద్దిగా పెద్దగా ఉంటే గ్రిప్ ఎక్కువ ఉంటుంది, డిజైన్ మాత్రం కనిపిస్తుంది మనకు, బాగా రఫ్ ఎక్కువ ఉంటుంది, మనకి సేఫ్టీ అనేది బాగుంటుంది, ప్రతి ఒక్కటి మనకు అనుకూలంగా ఉంటుంది. ఈ విధంగా అయితే చేసుకోండి. నేనైతే ఎప్పుడైనా కూడా లపోత్ర granite కంటే ఇదే మేలు అని చెప్తున్నా. లపోత్ర granite అయితే కొద్దిగా రఫ్ ఉంటుంది, బాగుంటుంది అంటారు. లపోత్ర granite అయితే పెద్దగా నాకైతే నచ్చదు, ఎందుకంటే అంత బాగుండదు, ఏదో బొడుపులు బొడుపులు ఉంటుంది, బిగ్గా డస్ట్ పడుతుంది. దాని గురించి సపరేట్ ఒక ఫుల్ వీడియో చేస్తాను. చూడాలనుకున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ నచ్చిందనిపిస్తే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి, చెక్ చేయండి. ముందు ముందు మన ఛానల్లో ఇంకా మంచి మంచి కంటెంట్ అయితే రాబోతుంది. Thank you. మరొక మంచి వీడియోలో కలుస్తాను. Thank you.